హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Mrudula's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. గత 2 సంవత్సరాలుగా నేనైతే వారాహి నవరాత్రుల్ని జరుపుకుంటున్నాను. చేసుకున్న వాళ్ళకి అలాగే పాటించిన వాళ్ళకి ఉపవాస దీక్ష లేకపోయినా ఉదయం సాయంత్రం అమ్మవారికి చక్కగా దీపారాధన చేసుకొని కొద్దిపాటి నియమాలను పాటిస్తూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అయితే జరుగుతాయి. అసలు వారాహిదేవి పూజలు చేయొద్దు, ఇంట్లో ఫోటో పెట్టుకోవద్దు, అమ్మవారి గుప్త నవరాత్రులు చేయొద్దు అనేటటువంటి అపోహను మనసులో నుంచి తీసేయండి. ఎందుకంటే వారాహిదేవి అంటే ధైర్యం, విజయం. మన లోపల ఎప్పుడైతే ధైర్యం, విజయం అనేది ఉంటుందో మన వెంట సక్సెస్ మాత్రమే ఉంటుంది. ఆ ధైర్యం, విజయం అనేది లేకపోతే మనం జీవితంలో ఎటువంటి విషయమైనా తట్టుకోగలగల శక్తిని అమ్మవారు మనకిస్తుంది. సో లలితాదేవి యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలన్నమాట ఈ వారాహిదేవి. ఈ అమ్మవారు 9 మాతృకలలో ప్రధాన పాత్ర పోషిస్తుందన్నమాట. ఈ అమ్మవారిని ఎక్కడైతే పూజిస్తారో అక్కడ విజయం తప్ప అపజయం ఉండదని చెప్తాను. అలాగే వారాహి నవరాత్రులు జూలై 6 నుండి జూలై 15 వరకు మనకు స్టార్ట్ అవుతున్నాయండి. వారాహి అమ్మవారిని పూజిస్తే ఏం ప్రయోజనం కలుగుతుందని మీరు అనొచ్చు. ఇప్పటివరకు చెప్పాను కదండి. లలితాదేవి నుంచి ఉద్భవించిన వారాహిదేవిని పూజిస్తే మన లోపల ఉన్నటువంటి అహంకారాన్ని పూర్తిగా అమ్మవారు తొలగిస్తుందట. కష్టాల్లో ఉన్నవారు, తగాదాలు ఉన్నవారు, భూ సంబంధిత కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు వారాహి అమ్మను పూజిస్తే పరిష్కారం తప్పకుండా లభిస్తుందట. వారాహి అమ్మవారిని పూజిస్తే శత్రునాశనం జరుగుతుంది. అలాగే అమ్మవారు సస్యదేవత, అంటే రైతులు పొలంలో వారాహి అమ్మవారి పటం పెట్టి ఈ 9 రోజులు కనుక పూజ చేస్తే వాళ్ళకి ఎటువంటి నష్టం కలగకుండా అమ్మవారు వారి పంటను పండిస్తుందట. వారాహి అమ్మవారి ధ్యానం దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం కల్పిస్తుందట. అంతటి మహోన్నతమైనటువంటి ఈ నవరాత్రుల్లో అమ్మవారికి కలశం పెట్టకపోయినా, అఖండ దీపం వెలిగించకపోయినా 9 రోజులు కూడా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకుని కొన్ని నియమాలను పాటిస్తూ అమ్మవారి పూజను ఎటువంటి అనుమానాలు లేకుండా ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. అమ్మవారి ఫోటో, విగ్రహం ఏది లేకపోయినా పర్వాలేదు, లలిత అమ్మవారిలోనే అమ్మవారి కొలువై ఉంటుంది కాబట్టి లలితాదేవి ఫోటోను పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పేటటువంటి విధంగా ఎవరైతే నేను ఖచ్చితంగా చాలా తెలుసుకొని నేను పాటిస్తుంది మీకు చెప్తున్నాను. 9 రోజులు కనుక ఈ విధంగా ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరదు అనేటటువంటిది లేదండి, తప్పకుండా నెరవేరుతుంది. దానికి కావాల్సిందల్లా మనకు భక్తి, విశ్వాసం, ధర్మబద్ధమైనటువంటి కోరికను మనం అమ్మవారి ముందు సంకల్పంగా చెప్పుకోవడం. ఇక అమ్మవారి పూజ ఎలా స్టార్ట్ అవుతుందంటే, శ్రీ విద్యా సాంప్రదాయంలో గల 4 ముఖ్య నవరాత్రులలో ఆషాఢంలో వచ్చేటటువంటి ఈ వారాహి నవరాత్రి ఒకటనమాట. ముఖ్యమైన విషయం ఏంటంటే భక్తులను కరుణించడంలో అమ్మ మొదటి స్థానంలో ఉంటుందని చెప్తుందట. అలాగే జూలై 6 నుండి 15 తారీఖు వచ్చేటటువంటి ఈ నవరాత్రుల్లో మనకు 6వ తారీఖు అంటే శనివారం మొదలవి 15వ తారీఖు సోమవారంతో ఈ నవరాత్రులు ముగిసిపోతాయి. కానీ మంగళవారం పూట అమ్మకి మనం ఉద్యాపన చెప్పకూడదు కాబట్టి మంగళవారం కూడా నవరాత్రులు జరుపుకొని, అంటే యథాశక్తిగా మనం ఉదయం సాయంత్రం దీపం పెట్టుకొని బుధవారం ఉదయం నిత్య పూజ అనంతరం మనం అమ్మవారికి ఉద్వాసన అయితే చెప్పుకోవాలి. ఆషాఢ మాసంలో అమ్మకి శాకాంబరి దేవి అలంకరణ మహా విశేషమైనది కాబట్టి కుదిరితే 16వ తారీఖు మంగళవారం అందరూ కూడా శాకంబరి దేవిగా అమ్మవారిని అలంకరణ చేసుకుంటే చాలా మంచిదట. అలాగే కలశస్థాపన సమయం జూలై 6వ తారీఖు రోజు తెల్లవారుజామున 3:59 నుండి 5:39 వరకు ఉందట. ఆ లోపు వీలు కాకపోతే కనీసం 7 గంటల లోపలైనా సరే మీరు అమ్మవారి కలశము అఖండ జ్యోతి పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే పూజ ఎలా స్టార్ట్ చేయాలో మనందరికీ తెలుసు. చక్కగా అమ్మవారి పటం పెట్టుకొని ఒక పీట పెట్టుకొని అమ్మవారి దగ్గర నిండుగా పసుపు కుంకుమలను అయితే సమర్పించండి. ఆ పసుపు కుంకుమలని మనము ఈ 9 రోజులు నవరాత్రులు అయిపోయే వరకు కదపకుండా మీరు ఫస్ట్ పెట్టుకునేటప్పుడే చక్కగా జాగ్రత్తగా పెట్టుకోండి. అలాగే ఒక ఇత్తడి కానీ రాగి కానీ ప్లేట్ ఉంటే అమ్మవారి విగ్రహమైనా లేదు అంటే తమలపాకు పైన గౌరీదేవిగా అమ్మవారి వారాహిదేవిని నిలుపుకొని అలా మీరు పెట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఆ అమ్మవారి వారాహి అమ్మని ఇంట్లో సంతోషంగా పూజించుకోవచ్చు. ఎందుకంటే ఈ పూజా పద్ధతి అంతా కూడా చాలా చాలా సాత్వికమైనదే. ముఖ్యంగా మనకు ఉండాల్సింది అమ్మ పైన నమ్మ. ఒకవేళ మీ దగ్గర విగ్రహం ఉంటే ఫస్ట్ రోజు కలశం పెట్టుకొని దీపారాధన చేసుకున్న తర్వాత పంచామృతాలతో కానీ పసుపు గంధం నీళ్లతో కానీ అభిషేకం చేసుకొని అమ్మవారిని ఆవాహన చేసుకొని పంచోపచార పూజ కానీ షోడశోపచార పూజ కానీ మనం చేస్తాం కదా. ఆ తర్వాత మళ్ళీ విగ్రహాన్ని కూడా కదపకుండా ఒక్కరోజు మాత్రమే మనము పంచోపచార అంటే పంచామృతాలతో అమ్మవారికి అభిషేకం చేస్తాము. తర్వాత అన్ని రోజులు కూడా మనం కుంకుమార్చన మాత్రమే చేసుకోవాలి. మొట్టమొదటగా విఘ్నేశ్వరుడికి పంచోపచార పూజను చేసుకోవాలి. దీపం, ధూపం, గంధం, పుష్పం, నైవేద్యం పెట్టి స్వామికి ఒక బెల్లం ముక్క కానీ లేదా కడచక్కెర కానీ అరటిపండు కానీ ఏదైనా సరే నైవేద్యాన్ని స్వామికి పెట్టి హారతిచ్చి ఈ 9 రోజులు కూడా ఎటువంటి ఆటంకాలు రాకుండా చల్లగా చూడు స్వామి అని విఘ్నేశ్వరుడికి 2 చేతులు జోడించి దండం పెట్టుకున్న తర్వాత వారాహి మాతను పూజించాలి. అమ్మవారికి ఇష్టమైన పువ్వులు ఎరుపు పువ్వులు.
అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి చీర అంటే మనం పీట పైన వేసే జాకెట్ ముక్క కూడా ఎరుపు రంగు ఎంచుకుంటే మనకు విజయానికి సంకేతంగా సూచిస్తుంది. మనం కూడా ఎరుపు రంగు డ్రెస్ కానీ లేదా చీర కానీ కట్టుకొని శుద్ధిగా మనం పూజనైతే చేసుకోవాలి. కమలాలు, మల్లెపూలు ఈ సీజన్లో వచ్చే ఏ పువ్వులైనా అమ్మవారికి మనం పూజించుకోవచ్చు. పువ్వులు దొరకలేనటువంటి పక్షంలో ఎంత పువ్వులతో పూజించినా ప్రతిరోజు అమ్మవారికి సంబంధించినటువంటి 12 ద్వాదశ నామాలు ఉంటాయి. వాటిని మొత్తం కూడా నేను స్క్రీన్ షాట్ తీసి ఇంకో వీడియోలో పెడతాను. ఆ నామాలన్నీ కూడా చదువుకుంటూ ప్రతిరోజు అమ్మవారికి విగ్రహం ఉంటే విగ్రహం లేదా పసుపుతో చేసినటువంటి వారాహి ప్రతిరూపానికి మనం చక్కగా కుంకుమార్చన ప్రతిరోజు నిర్వహించాలి. ఉదయం 7 గంటల లోపు ఫస్ట్ డే మనం కలశారాధన చేసుకున్న తర్వాత పనుల నిత్య అంటే డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఉదయం 9 గంటల లోపు అమ్మవారికి పూజ చేసుకొని దీపారాధన చేసుకొని వెళ్ళిపోవచ్చు. సాయంత్రం వచ్చిన తర్వాత మాత్రం స్నానం చేసి అమ్మవారికి చక్కగా ఎర్రటి పుష్పాలు కుంకుమతో అమ్మవారికి దీపారాధన చేసుకొని పూజ చేయాలి. ముఖ్యంగా వారాహిదేవికి ప్రాంతకాల పూజల కన్నా ప్రదోషకాల పూజలు చాలా చాలా ఇష్టమని చెప్తారు. అంటే సాయంత్రం నక్షత్రాలు కనబడినప్పుడు అంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత కూడా మనకు ఆకాశం మొత్తం చీకటైపోయి నక్షత్రాలు వచ్చిన టైంలో అమ్మవారిని పూజిస్తే విశేషమైన ఫలితం ఉంటుందట. అలాంటి సమయంలో ఈ 9 రోజులు కూడా మనం నాన్ వెజ్ ఇంట్లో వండకూడదు, తినకూడదు. ప్రతిరోజు తలస్నానం చేయాలంటే మన ఆరోగ్యరీత్యా మనం శుద్ధిగా ఉన్నామనుకుంటే రోజు విడిచి రోజు తలస్నానం చేయొచ్చు. లేదు అంటారా ప్రతిరోజు ఓపికంటే మీరు చేసుకోవచ్చు. అలాగే ఈ 9 రోజులు కూడా మనం ఎటువంటి నియమాలు పాటించాలి అంటే బ్రహ్మచర్యం పాటించాలి. నేలపైన పడుకోవాలని రూల్ ఏం లేదండి. చాప వేసుకుని చక్కగా శుభ్రమైన బట్టల్లో మనం పడుకోవచ్చు. ఈ 9 రోజులు కూడా తక్కువగా మాట్లాడడం, ఎక్కువగా బయట తిరగకపోవడం, అమ్మ నామాన్ని జపిస్తూ ఉండడం, లేదా మీకు లలితా సహస్రనామాలు వస్తే లలితా సహస్రనామాన్ని పారాయణ చేయడం విశేషమైన ఫలితం కలిగిస్తుంది. అలాగే ఈ 9 రోజులు మీకు వీలైతే ఒక్కో రకం పూలతో అమ్మవారిని పూజిస్తూ మణిద్వీప వర్ణన చదువుకున్న భూమికి సంబంధించినటువంటి కేసులన్నీ కూడా తొలగిపోయి భూ సంబంధిత ఉన్నటువంటి మీకు గొడవలు, చికాకులు, శత్రు సంబంధాలు ఇవన్నీ తొలగిపోయి మీకు పాజిటివ్గా రిజల్ట్ వస్తుందట. అంటే అమ్మవారు ఆ 9 రోజుల్లోనే మీరు ఎవరైతే రోజుకో రకం పూలు పెట్టి అమ్మవారి దగ్గర మణిద్వీప వర్ణన పారాయణ చేస్తారో ఖచ్చితంగా మీకు ఆస్తి పరంగా ఉన్నటువంటి నష్టం అంతా కూడా తొలగిపోతుందట. ప్రతిరోజు విఘ్నేశ్వరుడికి ఉదయం ఒక్కసారి పూజ చేస్తే సరిపోతుంది. లేదా డ్యూటీకి వెళ్ళే వాళ్ళు మార్నింగ్ దీపారాధన చేసుకుంటే సాయంత్రం మాత్రం విఘ్నేశ్వరుడు పూజ తర్వాత అమ్మవారి పూజను చేసుకొని ఆకాశంలో నక్షత్రాలను దర్శించుకొని మనసులో గట్టిగా అమ్మవారిని తలుచుకోవాలి. ఇలా అయితే ప్రతి నిత్యం 9 రోజులు పూజ చేసుకోవాలి. 9 రోజులు 9 రకాలుగా అమ్మవారి దర్శనం ఇస్తుంది. మనం ఒక్కో రంగుతో నవరాత్రుల్లాగా కూడా చేసుకోవచ్చు. కానీ అఖండ దీపం కలుషం లేని వాళ్ళు కూడా simple ga ఈ పూజా విధానాలను పాటిస్తూ సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటూ అమ్మవారిని అయితే ఈ విధంగా పూజించాలి. మరి ఆ ద్వాదశ నామాలు ఏంటి, వాటిని మనం అందరం చదువుకోవచ్చా? simple ga ఉంటాయంటే చాలా simple ga ఉంటాయి. నేను స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, తప్పకుండా నోట్ చేసుకొని చదువుకోండి. అలాగే ఈ అమ్మవారి దగ్గర పెట్టినటువంటి పసుపు కుంకుమలు 9 రోజుల దాకా కదపకూడదు. అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యము దానిమ్మ గింజలు, బెల్లం పానకం అనమాట. అమ్మవారికి బెల్లం పానకం అంటే అత్యంత ప్రీతిపాత్రమైనదట. బెల్లం పానకము, దానిమ్మ గింజలు, భూమిలో పండునటువంటి దుంపలు అంటే బీట్రూట్ కానీ, క్యారెట్ కానీ, చిలగడ దుంప కానీ ఇలాంటి దుంపలని అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. దాంతోపాటు మీకు ఓపిక ఉంటే ఏదైనా పిండి వంటలు అమ్మవారికి చేసి పెడితే కూడా చాలా చాలా మంచి విశేషం ఉంటుందన్నమాట. ఈ 9 రోజులు చాలా చాలా శక్తివంతమైనవి. విజయానికి, ధైర్యానికి, మనం మన జీవితంలో ఒక డిసిజన్ తీసుకున్నాం, ముందడుగు వేయాలి, ధైర్యంగా అమ్మవారి సపోర్ట్ ఉండాలంటే అమ్మవారు మనకు వెన్ను తట్టి మరీ ముందుకు నడిపిస్తుందట. సో ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మీరు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో ఖచ్చితంగా వాళ్ళ కోరికను అమ్మ నెరవేరుస్తుంది. ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వారాహి నవరాత్రుల్ని ఎలాంటి అనుమానం లేకుండా ప్రతి ఒక్కరు కూడా simple ga ఇంట్లో చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వీడియోలో నేను అమ్మవారికి సంబంధించినటువంటి ద్వాదశ నామాలు, అష్టోత్తర శతనామావళి, పంచోపచార పూజతో పాటు 16 ఉపచారాలతో అమ్మవారికి simple ga ఎలా పూజ చేసుకోవాలనేది క్లియర్గా మీకు రాసి మరీ స్క్రీన్ షాట్లో పెడతాను. తప్పకుండా ఈ వీడియో తర్వాత అది చూస్తే మీకు simple ga నామాలు చదువుకుంటూ ఎలా పూజ చేసుకోవాలి, లేదంటే ఈ వీడియో పెట్టుకొని కూడా మీరు simple ga చేసుకోవచ్చు. 9 రోజులు మనస్ఫూర్తిగా మనం అందరం కూడా అమ్మవారి ఆరాధన చేద్దాం. కుంకుమార్చన చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. బాయ్ అండి.